వృశ్చిక రాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. ద్వితీయ పంచమాధిపతి అయిన గురువు భాగ్యంలో ఉన్నారు, ఉచ్చబడి ఉన్నారు. ఉద్యోగపరంగా వ్యాపారపరంగా వీరికి చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పచ్చు. గురువు భాగ్యంలో ఉన్నారు. ఒక ప టెన్ పర్సెంట్ కష్టపడితే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ వస్తాయి వీరికి. ఇటు వ్యాపార పరంగాను ఉద్యోగపరంగా మంచి అవకాశాలు కలిసి వస్తాయి. నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి ఇది సరైన సమయం, వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. అదేవిధంగా భాగస్వామి వ్యాపారాలు కూడా వీరికి బాగా కలిసి వచ్చే విధంగా గోచరిస్తోంది. అష్టమాధిపతి లాభాధిపతి అయిన బుధుడు జన్మరాశిలో ఉన్నారు. మీ తెలివితేటలతోటి పది మందిని ఆకర్షించగలుగుతారు. పది మందిలోనూ మాట్లాడి ఒక మీరు చెప్పే మాటను ప్రతి ప్రతి ఒక్కరూ వినగలుగుతారు. సామరస్యంగా మనం వెళ్ళాలి, గొడవలకు వద్దు, చక్కగా మన పని మనం చేసుకుపోవాలి, కోపతాపాలకు దూరంగా ఉండాలి అనే భావన ఉంటుంది. ఈర్ష్య ద్వేషాలు బంధువర్గంలోనూ బయట వర్గంలోనూ ఎక్కువగా ఉంటుంది. మీరు బాగా సంపాదిస్తున్నారు అని ఉంటుంది, కానీ మీరు ఎంత కష్టపడుతున్నారో మీకు తెలియదు. పడ్డనాలు పడ్డాం కష్టాలు, కానీ ఇప్పుడు కూడా నాకు అన అన్న ఒక భావన ఏర్పడుతుంది. ఎవరు ఎన్ని పక్కన పెట్టినా గురువు మీకు భాగ్యంలో గురువు బాగున్నారు. భాగ్యం నుంచి జన్మరాశిని చూడడం వల్ల కూడా మంచి ఫలితాలే ఉంటాయి. ధనపరంగా మంచి లాభాలు వచ్చే విధంగా గోచరిస్తుంది. కష్టే ఫలితంగా కష్టానికి తగిన ఫలితం కూడా లభిస్తుంది. ఎవరు ఎన్నైనా ఏవి పట్టించుకోకుండా జాగ్రత్త వహించండి. అదేవిధంగా సంతానం సంబంధించిన విషయ వ్యవహారాలు కాస్త ఇబ్బంది పెడితే వాటి విషయంలో జాగ్రత్త వహించండి. అదేవిధంగా విదేశీ యానం సంబంధించిన విషయ వ్యవహారాలు నత్తనడకగా ఉంటుంది. ఒక ముందుకు వెళ్ళడం, మళ్ళీ క్వరీ రావడం, వెళ్దామనేసరికి ఏదో అడ్డంకి రావడం, ఇటువంటి ఇబ్బందులు ఉంటాయి. వాటి విషయంలో జాగ్రత్త వహించండి. చతుర్థంలో రాహు అంత బలంగా లేరు వీరికి. ఏదైనా సరే ఒక నిర్ణయం తీసుకున్నామంటే దాన్ని ఆచితూచి వ్యవహరించడం అనేది చెప్పదగింది. ఒక నిర్ణయం తీసుకున్నాక మళ్ళీ వెనక్కి వెళ్లకుండా అదే మాట మీద వెళ్ళడం కూడా మీరు అలాగే ఉంటారు కాబట్టి అలాగే వెళ్ళండి. నలుగురు ఏదో అనుకుంటారు, ఏదైనా మనం ఒక అడుగు ముందుకు వేస్తే వెనక లాగేవారు ఉంటారు, ఇటువంటివి అన్నీ ఉంటుంటాయి. కానీ గురువు మీకు బలంగా ఉన్నారు, గురువు అనుగ్రహం ఉంది కాబట్టి చేసే పనులు ఏదైనా సరే ఎటువంటి ఆటంకాలు లేకుండా సాఫీగా సాగుతుంటాయి. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. ప్రభుత్వం సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూలపడతాయి. ఒక ప్రాజెక్టు గవర్నమెంట్ ఉద్యోగం వచ్చే అవకాశం కూడా లేకపోలేదు. అదేవిధంగా విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూలపడతాయి. విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనుకునేవారు కూడా కాలం అనుకూలంగా ఉంది, ప్రయత్నాలు ప్రారంభించవచ్చు. అదేవిధంగా వైద్య వృత్తిలో ఉన్న వారికి, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వారికి, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి, సినీ కళారంగంలో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంది. చిరు వ్యాపారస్తులు సైతం ఈ వారం మంచి లాభాలు తెచ్చే విధంగా గోచరిస్తోంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా అనుకూలంగా ఉంటుంది.
నూతన పెట్టుబడులు అనుకూలిస్తాయి. కొత్త వ్యాపారం ప్రారంభించాలి, నలుగురిలోనూ మనకంటూ గుర్తింపు తెచ్చుకోవాలనే భావన ఎక్కువగా ఉంటుంది. జీవిత భాగం సలహాలు సూచనలు మీకు ఎంతో మేలు చేస్తాయి. పది మందితో కాదు మనం ఇండివిజువల్గా వెళ్ళాలి లేదా పది మందితో కలిసి వెళ్ళాలనే భావన ఏదైతే ఉందో అది నెరవేరుతుంది. ఎవరిని నొప్పించకుండా మన పనులు మనం చేసుకోవాలనే భావన ఏర్పడుతుంది. భాగ్యంలో గురువు వీరికి బలంగా ఉన్నారు. భాగ్యాన్ని భాగ్యం నుంచి జన్మరాశిని చూడడం కూడా గురు అనుగ్రహం ఉండడం వల్ల ప్రతి పని ఎటువంటి ఆటంకం లేకుండా ముందుకు సాగుతాయి. గడిచిన కొన్ని వారాల కంటే కొన్ని నెలల కంటే కూడా బాగుందనే చెప్పవచ్చు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. ఆరోగ్యరీత్యా కూడా కుదుటపడుతుంది. దూర ప్రాంత ప్రయాణాల విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమః శివాయతోటి నువ్వుల నూనె పోసి దీపారాధన చేయడం చెప్పదగిన సూచన. అదేవిధంగా వీరికి నరదిష్టి అధికంగా ఉంటుంది. బాగా సంపాదిస్తున్నారనో లేదా బాగా పలుకుబడి పెరుగుతుందనో ఏదో విధంగా ఒక ఈర్ష్యా ద్వేషాలు ఎక్కువగా ఉంటాయి. కాలభైరవ రూపు మెడలో వేసుకోవడం చెప్పదగినది. రాజకీయ రంగంలో ఉన్న వారికి చాలా అనుకూలంగా ఉందని చెప్పచ్చు. అనుకోని అవకాశాలు, వీరు ఊహించిన అవకాశాలు, ఒకటి పదవి రావడం కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. మీరు ఏది ఊహించరు, కానీ పిలిచి మీకు ఒక అవకాశాన్ని ఇవ్వడం అనేది చాలా చెప్పదగిన సూచన. వచ్చిన అవకాశాన్ని చక్కగా సద్వినియోగపరచుకోండి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య తొమ్మిది, కలిసి వచ్చే రంగు తెలుపు. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు గురువారం కానీ ఆదివారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.